Hi everybody, this is Ravi Nallapareddy from Precision Academy. Ethics లో integrity and accountability in public service అనే టాపిక్ ఈరోజు డిస్కస్ చేస్తాం. ఇంటెగ్రిటీ గురించి, అకౌంటబిలిటీ గురించి చాలానే కవర్ అయింది ఇంతవరకు. అయితే పబ్లిక్ సర్వీస్లో వాటి గురించి కొంచెం డిస్కస్ చేయడం జరుగుతుంది, కొంత linkages between these topics. So what is integrity? In public administration, integrity refers to honesty or trustworthiness. Honesty ఉన్నప్పుడు ట్రస్ట్వర్తినెస్ వస్తుంది. In the discharge of official duties, serving as an antithesis to corruption. ఇంకొక రకంగా అర్థం చేసుకోవాలంటే కరప్షన్ లేకపోవడాన్ని ఇంటెగ్రిటీ అనొచ్చు. కరప్షన్కి కౌంటర్గా ఇంటెగ్రిటీని చెప్పచ్చు. Are abuse of power, కరప్షనే కాదు, డబ్బులు తీసుకోకపోయినా కానీ అబ్యూస్ చేయకూడదు పవర్ని. సో అబ్యూజ్ ఆఫ్ పవర్కి కరప్షన్కి యాంటీథీసిస్ లాగా మనము విరుగుడు, యాంటీథీసిస్ అంటే అది ఇంటెగ్రిటీ, దాన్ని హానెస్టీ అని కూడా అనొచ్చు. సో ఇంటెగ్రిటీకి ఒకవైపు హానెస్టీ, ఇంకొక వైపు opposite side corruption and abuse of power, అట్లా అనమాట. ఇదే honesty, corruption, abuse of power. తర్వాత corruption and maladministration in this context could be seen as not only individual acts but also the result of systemic failure. ఇది కరప్షను, మాల్ అడ్మినిస్ట్రేషను, అవినీతి, తర్వాత ఈ పరిపాలనలో ఉన్న లోపాలు, అవన్నీ కూడా ఒక సిస్టమ్ సంబంధించిన, ఒక వ్యక్తికి సంబంధించిన మాత్రమే కాదు, ఒక సిస్టమే కొంత ఫెయిల్ అయి ఉంటుంది ఒక్కొక్కసారి. వీక్ గవర్నెన్స్ అంటాం అప్పుడు, గవర్నెన్స్లో వీక్నెస్ ఉంది. ఇంకా ఇంకొక డైమెన్షన్ ఉంది, పబ్లిసైజ్డ్ కరప్షన్. ఇప్పుడు కరప్షన్ ఉంది ఓకే, కానీ ఎక్కువ పబ్లిసిటీ దాని మీద హెడ్లైన్స్లో రాసి రోజు ఓ అని రాసేస్తున్నామంటే ఇంకా ఎంత ఉందో అనే ఒక ఫీలింగ్ వస్తుంది కదా, publicised corruption. And administrative failure cases have had a major negative impact and trust. అట్లని పబ్లిసైజ్ చేయకూడదా అని కాదు, పబ్లిసైజ్ చేయడం వల్ల కూడా ఇంకా ట్రస్ట్ తగ్గిపోతా వస్తుంది. సో నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుందన్నమాట. Accountability, obligation on the part of public officers. Public officers హానెస్ట్గా ఉండడమే కాదు, అకౌంటబుల్ కూడా ఉండాలి. To report on the usage of public resources. ఈ పబ్లిక్ రిసోర్సెస్ని, ప్రజాధనాన్ని, ప్రజల యొక్క వనరులని మనము ఖర్చు పెడుతున్నాం కాబట్టి జవాబుదారీతనం అంటారు దీన్ని. అకౌంటబిలిటీ అంటే జవాబుదారీ సో వీళ్ళు జవాబుదారీలుగా ఉండాలి, answerable. Failing to meet stated performance objectives, అది మన ఆబ్జెక్టివ్ రీచ్ కాకుంటే అది ఆన్సరబుల్ ఉండాలి మనం. హారిజాంటల్, వర్టికల్ ఈ అకౌంటబిలిటీలో. సో ఇది this is executive అనుకున్నాము. ఎగ్జిక్యూటివ్కి హారిజాంటల్గా వర్టికల్గా ఏమున్నాయి? సో హారిజాంటల్ అకౌంటబిలిటీ అంటే ఏంటి? State institutions to check abuses by other public agencies and branches of government. So ఇది ఒక పార్లమెంటు, దీంతో సమానమైంది జ్యుడిషియరీ. ఈ మూడు ఒకదానికొకటి checks and balances, this is called horizontal. ఇంకా వర్టికల్ అంటే through residents, mass media, civil society. So వీళ్ళందరూ కూడా ఒక మీడియాకి, ప్రజలకి, పీపుల్, ఓకే, తర్వాత సొసైటీకి గుడ్ పర్ఫార్మెన్స్ కోసం వీళ్ళందరికీ ఆన్సరబుల్ అనమాట. That is called vertical accountability. Political, judicial and social accountabilities చూద్దాం. సో పార్లమెంట్ అనేది ఎగ్జిక్యూటివ్ పార్లమెంట్కి డైరెక్ట్లీ అకౌంటబుల్. ఎగ్జిక్యూటివ్ చేస్తా ఉండే పని పార్లమెంట్లో నచ్చకంటే తీసేస్తారు. అలాగే లెజిస్లేచరు, స్టేట్ గవర్నమెంట్ బాగా పనిచేయకపోతే మంత్రిమండలి వాటిని తీసేసే అధికారము లెజిస్లేచర్కి ఉంటుంది. అంటే పార్లమెంట్కి వాళ్ళు జవాబుదారీగా ఉంటారు. Whilst the judiciary holds the executive legally accountable. So judiciary కూడా ఎగ్జిక్యూటివ్ తప్పులు చేస్తే చూస్తూ ఉంటుంది. ఇంకా సోషల్ అకౌంటబిలిటీ విషయానికి వస్తే, an approach towards building accountability that relies on public engagement. So public ఎంగేజ్మెంట్లో తర్వాత situation whereby ordinary citizens or civil society organizations partake directly or indirectly in exacting accountability. కొన్నిసార్లు సోషల్ ఆడిట్ అట్లా డైరెక్ట్గా వస్తుంది, కొన్నిసార్లు ఇండైరెక్ట్గా కూడా ప్రెషర్ వస్తుంది. ఏమన్నా ప్రాబ్లం ఉంది, వాళ్ళంతా ప్రజాప్రతినిధులకి ఫోన్లు చేసి లేకుంటే కలిసి ఇది సమస్య ఉంది అని చెప్తారు. లేకంటే వీళ్ళకి అర్థమైపోతుంది, ఇట్లా చేసుకుంటా పోతే మనకు మళ్ళా ఓట్లు పడవు, నెక్స్ట్ టైం అధికారంలోకి రాలేము అని. ఆ రకమైన ప్రెషర్ అయితే వాళ్ళ మీద ఉంటుంది. కాబట్టి that works as social accountability.
ఇంకా ఇండియన్ సినారీలో చూద్దాం. విత్ ఇన్ గవర్నమెంట్ చూసినామంటే executive is accountable to legislature, judiciary, constitutional bodies like Lokpal, Lokayukta, Central Vigilance Commissioner, Control and Auditor General, CAG. So ఈ మూడు రకాల బాడీస్ విత్ ఇన్ the state ఉన్నాయి. తర్వాత విత్ ఇన్ the executive కూడా, ఎగ్జిక్యూటివ్ లోపలనే విత్ ఇన్ ఏమవుతుంది, డిసిప్లినరీ యాక్షన్, డిపార్ట్మెంటల్ యాక్షన్ అనేది ఒకటి ఉంటుంది. డిపార్ట్మెంట్లోనే తప్పు జరిగింది, ఏదన్నా కరప్షన్ జరిగింది, దానికంతా సివిసిలు, క్యాగ్లు అవసరం లేదు, ఏసీబీలు విత్ ఇన్ చేసుకుంటారు. తర్వాత సిబిఐ పోలీస్ ఉంటుంది, వీళ్ళు కూడా విత్ ఇన్ the executive అనమాట. ఎగ్జిక్యూటివే వాటిల్ని వాడి విత్ ఇన్ the department అంత ఎక్స్పర్టీస్ ఉండదు కాబట్టి వీళ్ళని తీసుకొస్తారు ఫోర్స్ అప్లై చేయడానికి కానీ, వాళ్ళని జైల్లో పెట్టించడానికి కానీ, ఏమైనా కానీ. ఇంటర్నల్ ఆడిట్ ఇది ఒకటి విత్ ఇన్ the executive. మామూలుగా ఈ విత్ ఇన్ the executive ఉండేదే ఎక్కువ కంట్రోల్ అనమాట. గ్రీవెన్స్ రిడ్రెసల్, వీళ్ళు చేస్తా అంటే అధికారులు చేస్తా అంటే తప్పులు ఏమన్నా ఉంటే లెటర్స్ వస్తుంటాయి, ప్రజలు వచ్చి కలుస్తూ ఉంటారు. అలా పై అధికారులు కలిసి ఇట్లా తప్పు జరిగింది సార్, మాకు ఇబ్బందులు పెడుతున్నాడు ఈ ఆఫీసర్. సో గ్రీవెన్స్ రిడ్రెసల్ ఉంటుంది within the executive accountable. ఇది అవుట్ సైడ్ the state, అసలు స్టేట్ పరిధి దాటి అనుకో ఎలక్షన్స్ ఉంటాయి. ఇదేం బెస్ట్ అకౌంటబిలిటీకి. డెమోక్రసీలో అకౌంటబిలిటీ ఎలక్షన్స్ ద్వారా జరుగుతుంది. నచ్చలేదు తీసేస్తారు 5 ఏళ్ళకి. ఇంకా ఆర్టీఐ యాక్ట్ ఒకటి ఉంది, అది వచ్చి దాని ప్రకారము అందరికీ భయం, ఏదేదో రాసేసుకుంటా పోతే నోట్ ఫైల్లో ఎవరు ఏం చెప్పారు ఎందుకు చెప్పారో ఆర్టీఐ యాక్ట్లో బయటకు వస్తుంది. సిటిజన్స్ చార్టర్, ముందైతే ఫైల్స్ లోపలనే ఉంటాయి, ఎవరికి చూపించం కదా ఇంటర్నల్ అవి, కానీ ఇప్పుడు మొత్తం కనిపించేస్తుంది. సిటిజన్స్ చార్టర్ కూడా ఒకటి అకౌంటబిలిటీని పెంచుతుంది. ఇంకా మీడియా అనేది చాలా ఇంపార్టెంట్. సో ఏం జరిగినా కానీ మీడియాలో వచ్చేస్తూ ఉంటుంది. That also makes things difficult for corrupt officers and accountability ఆ రకంగా పెరుగుతుంది. ఇంకా సోషల్ ఆడిట్, ఎస్పెషలీ పంచాయత్ లెవెల్లో కొన్ని ప్రోగ్రామ్స్కి, అదే రూరల్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్స్ అట్లా సోషల్ ఆడిట్ అనేది జరుగుతుంది. Improve accountability and reduce corruption. So accountability పెరిగింది, కరప్షన్ తగ్గుతుంది. ఎట్లా? సో జ్యుడిషియరీ ఉంది, అన్ని రంగాలలో జరగాలి. ఇప్పుడు అన్ని రంగాలలో పబ్లిక్ సర్వీస్ అంటే అన్నీ వస్తాయి కదా. So whatever government does is public service.
జ్యుడిషియరీలు చూస్తే ఏం చేయాలి? Quick delivery of justice. So జడ్జిలను పెంచుకోవాలి బాగా. ఏదో 10 మంది కూర్చొని రోజుకి ఒక్కొక్క జడ్జికి ఓ 300 కేసులు వస్తూ ఉంటాయి కొత్తవి. ఇక ఎప్పుడు డెలివరీ ఎప్పుడు వాటిని ఎప్పుడు స్టడీ చేయాలి, ఎప్పుడు వాటి పెరుగుతూనే ఉంటుంది pending cases. Make it free from corruption. జ్యుడిషియరీలో కూడా కరప్షన్ ఉంటుంది, పాసిబుల్. Make it neutral. ఇంకొకటి జ్యుడిషియరీకి కూడా మనుషులే కదా, వాళ్ళు కూడా పార్టీసాన్ స్టాండ్ తీసుకుంటే ఛాన్స్ ఉంది, వాళ్ళు కూడా న్యూట్రల్గా ఉండాలి. అలా చేస్తే this is kind of constitutional bodies అనుకో, అవి చేయడం ద్వారా కూడా ఇవన్నీ పెరిగాయి. జ్యుడిషియరీ బాగా స్ట్రాంగ్ ఉంది. ఇట్లా నేను చెప్పినటువన్నీ చేస్తే జ్యుడిషియరీ స్ట్రాంగ్ అవుతుంది. అప్పుడు అకౌంటబిలిటీ. ఇప్పుడు అకౌంటబిలిటీ ఎందుకు ఉండదు? జ్యుడిషియల్ అకౌంటబిలిటీ ఉంది, కానీ కేసులు దాంట్లోకి వస్తా అంటే పెండింగ్ అట్లే పడిపోతున్నాయి కదా, కాబట్టి ఎవడు భయపడ్డు జ్యుడిషియరీకి. కాబట్టి స్పీడీ డిస్పోజల్ చేసినామంటే జ్యుడిషియరీ నుంచి ఒక భయం ఉంటుంది. ఇప్పుడు ఎందుకంటే ఏమీ జరగదులే, మన పని మనం చేసుకున్నామని ఉంటారు, అకౌంటబుల్ ఉండదు, అకౌంటబిలిటీ ఉండదు. తర్వాత ఇట్లా చేయడం వలన, జ్యుడిషియరీని స్ట్రెంగ్తన్ చేయడం వలన అకౌంటబిలిటీ పెరుగుతుంది. కాన్స్టిట్యూషనల్ బాడీస్ కూడా మోర్ టీత్ ఇవ్వాలి, అంతే కొంత పవర్స్ పెంచాలన్నమాట కాన్స్టిట్యూషనల్ బాడీస్కి జ్యుడిషియరీ మీద క్విక్గా యాక్షన్ తీసుకోవడానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి. ఇంకా మీడియా ఉంది, మీడియా మంచిదే, మంచిగా పనిచేస్తాయి. కానీ ఇప్పుడు ఏమైంది, కార్పొరేట్ బాడీస్ చేతిలో ఉంది, వాళ్ళన్నిటికీ పొలిటికల్ అఫిలియేషన్ ఉంది, ఇంకొకటి ప్రాఫిట్ మోటివ్ ఉంది. ఇంకా ఏమైపోతుంది ప్రాఫిట్ మోటివ్ వలన మెయిన్గా సెన్సేషనల్ న్యూసే చేసుకుంటున్నారు వాళ్ళు, ఏదో ఒకటి సెన్సేషనలైజ్ చేస్తారు. ఇప్పుడు మంచి న్యూస్ ఉంటే కవర్ చేయరు. సో ఇప్పుడు శంకరన్ గురించి నేను last time SR Sankaran sir ఆయన గురించి ఒక సెషన్లో ఎక్స్ప్లెయిన్ చేస్తే స్టూడెంట్ అబ్బా ఎంత గొప్ప వ్యక్తి గురించి తెలుసుకున్నాం అంటే, అదే చెడ్డ వాళ్ళు అనుకో అందరికీ తెలిసింటుంది, మంచి వాళ్ళు తెలియడానికి అవకాశం లేకుండా ఉంది మీడియాలో. ఇంకా డీసెంట్రలైజేషన్ చేస్తే అకౌంటబిలిటీ పెరుగుతుంది. ఇప్పుడు ఎక్కడో సెంట్రల్ గవర్నమెంట్లో ఒక డెసిషన్ తీసుకుంటారు, ఒక వెపన్ ఏదన్నా రాడార్ ఒకటి కొనుక్కుంటున్నాము, ఏదో చేస్తున్నాము, సో ఇన్ని కోట్లు ఖర్చు పెట్టాం, అది ఎవరికి ఏమి ఇక్కడ విలేజ్ లెవెల్లో అర్థం కాదు. సో విలేజ్ లెవెల్లో డీసెంట్రలైజ్ చేసేసేయాలి ప్రతిదీ, మేజర్ పాయింట్ డెసిషన్స్ అన్నీ. అప్పుడు ఆ విలేజ్లో వాళ్ళు కంట్రోల్ చేసే అవకాశం ఉంది.
People's participation in administration and social audit. ఈ ప్రజలు పార్టిసిపేట్ చేస్తూ వస్తే అడ్మినిస్ట్రేషన్లో, సోషల్ ఆడిట్లో, అప్పుడు అకౌంటబిలిటీ పెరుగుతుంది. ఇవన్నీ కూడా కరప్షన్ తగ్గడానికి కూడా మార్గాలు. అది ఆ రకంగా అడిగితే ఆ రకంగా కూడా మనం హ్యాండిల్ చేయొచ్చు. Reducing discretionary powers, promotion of e-governance పెంచుకుంటా పోవాలి, ఆటోమేటిక్గా పనులు జరుగుతాయి. డిస్క్రిషనరీ పవర్స్ తగ్గించాలి ఆఫీసర్స్కి, చాలా క్లారిటీ ఉండాలి. వేగ్గా ఉందంటే వాళ్ళు they will make use of it. Recruiting people with integrity. ముఖ్యంగా నా స్టూడెంట్స్లో కూడా చాలా higher level of integrity ఉన్న వాళ్ళని నేను చూస్తూ ఉంటాను. కానీ ఎగ్జామ్లో దాన్ని ఒక క్రైటీరియా లాగా తీసుకోరు. ఎంతసేపు అయినా ఎగ్జామ్లో ఎకానమీ, జాగ్రఫీ అవి తెలుసా లేదా అని చూస్తున్నారు, కానీ ఇంటెగ్రిటీ ఉందా లేదా అనేది చూడాలి. అది ఉంటే నీకు ఇప్పుడు జాగ్రఫీ, ఎకానమీ, హిస్టరీ తెలియకపోయినా ఇంటిగ్రిటీ అనేది ఉంటే అతను మంచిగా కాంట్రిబ్యూట్ చేసుకుంటాడు. సెల్ఫ్ అకౌంటబిలిటీ ఉంటుంది అప్పుడు. అలా కాకుండా ఎక్స్టర్నల్ అకౌంటబిలిటీస్ చూసుకుంటున్నాం మనం. Government integrity and inculcating values అవన్నీ కూడా ఉండాలి ఒక వ్యక్తిలో. ఇంకా అన్నీ కూడా డిపెండెన్స్. సో ఇప్పుడు ఇవన్నీ నేను చెప్పినటివి ఎక్స్టర్నల్ అకౌంటబిలిటీస్ అని చెప్పాను పబ్లిక్ సర్వీస్లో. కానీ అన్నిటికీ మూలమేంటి? వితిన్ ఉండాలి. ఒక వ్యక్తికి ఎవడో తప్పు కనుక్కుంటాడు అంటే కనుక్కునేటోడు కంటే స్మార్ట్గా వీడు తప్పు చేస్తాడు. అట్లా కాకుండా తెలివి ఎక్కువ ఉంటే, చాలా తెలివైన వాళ్ళే కదా అది. ఇప్పుడు ఇన్ని లక్షల మంది రాస్తే ఒక 100 మంది సెలెక్ట్ అవుతారంటే ఎంత తెలివి ఉండాలా? ఇంత తెలివైన వాళ్ళు వేరే వాళ్ళని అర్థం కాకుండా తప్పు చేసే అవకాశం ఉంది. కానీ తప్పే చేయకూడదు అంటే వాల్యూస్ ఉండాలి. సో ఇవన్నీ కూడా ఇంటర్ డిపెండెంట్ ఈ పాయింట్స్. ఎట్లా అంటే abstract level these principles are codependent. Integrity by requiring that public interest be paramount provides the basis for transparency. So integrity, transparency, accountability. So integrity ఉన్నవాడు దాన్ని ఒక ట్రాన్స్పరెన్సీకి accountability. So they try to explain like what they are doing. తప్పేం చేయట్లేదు కదా, they will be willing to be transparent. So transparency పెరగడం వల్ల accountability. So transparency without accountability becomes meaningless. Transparency ఉంది కానీ అకౌంటబిలిటీ కూడా ఉండాలి. ట్రాన్స్పరెన్సీ ఉన్నంత మాత్రాన అకౌంటబిలిటీ రాదు. ఎందుకంటే కొంతమంది అవునాయా నేను తప్పు చేస్తున్నా, నీ ఇష్టం, నా ఇష్టం, నేను ఇట్లే చేస్తా అన్నాడు అనుకో, ఎవడు వాడిని నేను దండించేటోడు లేడంటే ఏం లాభం?
ఒక అబ్బాయి ఉన్నాడు, ఏడో క్లాస్లో సిగరెట్ తాగుతున్నాడు. మరి పబ్లిక్గా వచ్చి వాళ్ళ ఇంట్లోనే తాగుతాడు, ఎవరు అకౌంటబుల్ లేడంటే. కానీ అకౌంటబుల్ భయం ఉండాలి కదా, ఓహో నాయనకు తెలిస్తే తంతాడు అట్లా. And makes a mockery of sound public administration. So meaning అంటే ట్రాన్స్పరెన్సీ ఉండి అకౌంటబిలిటీ లేకుంటే it becomes a mockery of administration అంతే. Accountability depends on transparency or having the necessary information. So accountability ఉండాలంటే ట్రాన్స్పరెన్సీ ఉండాలి, ఇన్ఫర్మేషన్ రావాలి, like RTI Act. And transparency and accountability without integrity, ఈ రెండు ఉండి ఆ ట్రాన్స్పరెన్సీ అకౌంటబిలిటీ ఇంటిగ్రిటీ లేదనుకో మనిషిలో, అది పబ్లిక్ ఇంట్రెస్ట్ సర్వ్ కాదు. So concretely these concepts can be translated into ethics infrastructure. So అల్టిమేట్గా మనము ఎథికల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాం దీన్ని అంతా కలిపితే, ఇంటిగ్రిటీ, ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీ. సో ఇట్లా ఇట్లా కూడా పెట్టుకోవచ్చు. ఇది ఇంటెగ్రిటీ, మనుషులు ఇట్లంతా ఇంటెగ్రిటీ ఉంటే then transparency, then accountability. Accountability right away వచ్చేది, ట్రాన్స్పరెన్సీ, ఇంటెగ్రిటీ, ఇలా కూడా మనం వీటిల్ని చూడొచ్చు. So these are all codependent related topics. ఈ కనెక్షన్స్ అర్థం చేసుకోండి. నేను మొదటి నుంచి చెప్తాండేది ఎథిక్స్లో దేనికదే ఇండిపెండెంట్గా ఐలాండ్స్ ఆఫ్ ఇన్ఫర్మేషను నాలెడ్జ్ పనికిరాదు, సిస్టమ్స్ అప్రోచ్ ఉండాలి. ఒకదానికొకటి integrity, how is it connected to transparency, how is transparency connected to accountability. మనం అన్ని సిస్టమ్స్ తెలుసుకుంటాం, జ్యుడిషియరీ, ఎగ్జిక్యూటివ్, అవన్నీ ఎలాగా చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఒకదాని మీద ఒకటి చేసుకుంటాయి. అంతేగాని దీని మీద 7 పాయింట్లు గుర్తుపెట్టేసుకున్న దాని మీద 8 పాయింట్లు నేర్చేసుకున్నా కాదు, అన్నీ తెలిసినట్టువే. ఈ టాపిక్స్ 3 నేను ఎక్కువ ఎందుకు ఇక్కడ డిస్కస్ చేయట్లేదంటే ఆల్రెడీ వేరే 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 చోట్ల తెలిసాను, జస్ట్ కనెక్షన్స్ చెప్తున్నాను అంతే. ఆ కనెక్ట్ చేసేసుకోండి, you will be good to go. Thank you very much for joining. Will meet again on some other day and some other topic. Till such time, have a good day. Bye bye.